Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో సద్ద సంకటి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను సొద్ద సంకటి చూపిస్తానండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు రైస్ తినరు కదా, ఇప్పుడు లావ్ అవుతున్నామని కొంత వెయిట్ లాస్ కోసము అన్నం తినరు. అలాంటి వాళ్ళంతా ఇది సొద్ద సంకటి చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఏదైనా పచ్చడి చేసుకోవచ్చు, పప్పు అయినా చేసుకోవచ్చు, బుడమకాయ పప్పు అని, ఆకుకూర పప్పు అని ఏదైనా చేసుకోవచ్చు. పప్పు కన్నా పచ్చళ్ళు ఇంకా బాగుంటాయి, పుల్ల పుల్లగా కారంగా చేసుకుంటే. ఆకుకూరలతో కానీ, బుడమకాయతో కానీ, కాయగూరలతో కానీ ఏ వీటితోనైనా పచ్చడి చేసుకోవచ్చు. నేను ఈరోజు చుక్కకూర పచ్చడి కూడా చూపిస్తాను. సొద్ద సంకటి చుక్కకూర పచ్చడి ఇలా చేయాలో చూపిస్తాను, చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. సద్దలండి, ఈ సద్దలతో మనము సంకటి చేసుకుందాము. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఉంటాయి సద్దలు. ఈ సద్దలు ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. ఓ గ్లాసు సద్దలు నైటే నానబెట్టుకున్నాను అనమాట. ఇలా ఇప్పుడు ఇవి కడుక్కొని వస్తాను అనమాట. 2 సార్లు కడుక్కొని వస్తాను. ఇవి చూడండి ఎంత బాగా నానిపోయినాయి, బాగా ఎంత లావైనాయి చూడండి, బాగా నానిపోయినాయి. కడుక్కొని వస్తాను. కడిగి తీసుకొచ్చాను. ఇవన్నీ ఊరికే పైన తడి ఆరేంత వరకు ఆరబెడదాం. ఎందుకంటే మిక్సీ వేసేటప్పుడు ముద్ద ముద్ద అవుతుంది కదా, తిరగదు, సరిగ్గా రాదు కదా. అంటే ఊరు తడి ఆరిపోవాలంతే, గింజ ఆరిపోకూడదు. కొంచెం తేమ ఆరిపోయేంత వరకు పెడదాం. సద్దలు తడి ఆరే వరకు మనము చుక్కకూర పచ్చడి చేసుకుందామండి. The combination ఏవైనా పచ్చళ్ళు బాగుంటాయి. పుల్ల పుల్లగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కార కారంగా పుల్ల పుల్లగా ఉండాలన్నమాట. ఇది చుక్కకూర తీసుకున్నాను అనమాట ఈరోజు. 2 టమాటాలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఉల్లిగడ్డ తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసి చూపిస్తాను. పచ్చడికండి ఆయిల్ చిన్న గరిటె అనమాట ఇది. ఒక 2 గరిటెలు వేసాను. ఈ పచ్చళ్ళకంతా ఆయిల్, పులుపు, కారం ఉంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. పచ్చిమిర్చి మీరు తినదగినంత కారం వేసుకోండి, పచ్చిమిర్చి వేసుకోండి. మేము స్పైసీగానే తింటాము కొంచెము, కానీ పచ్చళ్ళు కూడా స్పైసీగా ఉంటేనే టేస్ట్ ఎక్కువ అనమాట. టమాటాలు 2, నూనెలోనే మగ్గించుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సిమ్లో పెట్టుకుని మగ్గిస్తున్నాను అనమాట. చూడండి, ఒక 10 నిమిషాలంటే ఏం తేమ లేదు, పొడి పొడి అయినాయి, తడి లేకుండా. ఇంకా మిక్సీకి వేసుకుందాం. గింజలు ఆరిపోకూడదు అనమాట. ఊరికి పైన ఉన్న గింజలు పైగా ఉన్న తేమ ఆరిపోవాలి అంతే. వాడు మిక్సీలో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. కొంచెం కొంచెం మగ్గిన తర్వాత ఆకు పెడదాము. కొంచెం మగ్గాలి. పచ్చిమిర్చి ఇదిగోండి, ఇట్లా పొడి పొడి వస్తుంది. ఇట్లా రవ్వ రవ్వగా మెత్తగా వేయకూడదు అనమాట. ఇట్లా రవ్వ రవ్వగా నూక నూకగా వేయాలన్నమాట. ఇట్లా తడి ఉంటే ఇట్లా ముద్ద ముద్ద ఉంటుంది, ఇట్లా రాదనమాట. ఇప్పుడు చూడండి బాగా వచ్చింది. అట్లా ఈ గ్లాస్తో ఒక గ్లాసు సొద్దలు తీసుకున్నా కాబట్టి 5 గ్లాసులు నీళ్ళు అనమాట. ఒక గ్లాసుకు 5 గ్లాసుల నీళ్ళు. 1, 2, 3, 4, 5, 5 గ్లాసుల నీళ్ళు. సంకటి ఈ స్టవ్ మీద పెట్టుకుందాం. పచ్చడి ఈ పక్క అవుతుంటుంది, ఈ పక్క సంకటి పెట్టుకుందాం. అర స్పూను ఉప్పు, మీకు తగ్గట్టు మీరు టేస్ట్ బట్టి ఉప్పు వేసుకోండి. పచ్చిమిర్చి టమోటా ఉడికినాయి. ఆకుకూర వేద్దాం, చుక్కకూర. ఈ కాడలు కూడా వేసుకోవచ్చు. ఈ చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు అవసరం లేదు. ఇదే పుల్లగా ఉంటుంది, టమాటాలు పుల్లగా ఉంటాయి కదా. గోంగూర లాగానే ఇది కూడా పుల్లగా ఉంటుంది చుక్కకూర. ఉడికిపోయిందండి చుక్కకూర, తొందరగా ఉడికిపోతుంది. స్టవ్ బంద్ చేస్తున్నాను. చూడు ఎంత మెత్తగా ఉడికిపోయిందో, తొందరగా ఉడికిపోతుంది. స్టవ్ బంద్ చేస్తున్నాను.
ఎసురు కాగింది, సిమ్లో పెట్టుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని ఈ రవ్వ అంతా, మిక్సీలో ఉన్న రవ్వ అంతా ఇందులో పోసుకోవాలి. పోసుకుంటూ కలపాలి. ఉంటగట్టకుండా బాగా కలుపుకోవాలి. కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఎసుట్లో వేసుకొని చేసుకోవచ్చు. చూడండి, ఉంటగట్టకుండా కలుపుకోవాలి బాగా. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంకా ఇది పచ్చడి నూరుకుందాము. రోలు లేకుండా రోటి పచ్చడిలాగా చేసుకుందాము. ఇప్పుడు ఎప్పుడోసారి రోలు వాడుకుంటాం కదండి. ఇప్పుడు రోలు వాడాలంటే అన్ని కడగాల, చేయాలి. ఇట్లయితే రోటి పచ్చడిలాగానే వస్తుందన్నమాట. ఉప్పు వేద్దాం, ఒక స్పూను ఉప్పు. ఇవంతా పక్క అనుకుందాం. ఎల్లిపాయలు, పచ్చి ఎల్లిపాయలు అన్నమాట వేస్తున్నాను. సైడ్కి వేసుకొని దంచుకుంటున్నాను. అంతా కలిపేసి నూరుకున్నట్లు అనాలన్నమాట అంతా. ఒకసారి సంకటి కలుపుదాము. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి అట్లా. చూడండి ఎంత ఈజీనో సంకటి. ఇదే బ్రహ్మ విద్య కాదండి, ఈజీగా చేసుకోవచ్చు. తెలియనప్పుడు బ్రహ్మ విద్య, తెలిస్తే కుసు విద్య అంతే. ఇదంతా మనం రోట్లో నూరుకున్నట్టు నూరుకోవాలి. రోటి పచ్చడిలాగే ఉంటుందన్నమాట. మిక్సీకి వేస్తే మెత్తగా అయిపోతుందండి, టేస్ట్ ఉండదు. కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టాను. ఉల్లిపాయ ఒకటి, ఇది కొంచెం అంత లావుగా లేకుండా అంత సన్నగా లేకుండా కట్ చేశాను. పల్లీ పొడి, పల్లీలు వేయించాను. ఒక 2 స్పూన్ల పల్లీ పొడి వేస్తున్నాను అనమాట.
ఉల్లిగడ్డలు అట్లా దంచినట్లంటే వాటి రసము పచ్చడిలోకి వచ్చి రుచి వస్తుందండి. రోట్లో అయితే అట్లే దంచుతాం కదా. మీరు తిరుగుమాత పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు, ఇట్లే వాడుకోవచ్చు అనమాట. బాగుంటుంది. ఉల్లిపాయలు కొత్తిమీర వేసాం కదా, టేస్ట్ బాగుంటుంది. ఏమంటే ఆయిల్ దండి వేస్తాం కదా, ఆయిల్ ఎక్కువ పర్వాలేదు అనుకుంటే తిరుగుమాత పెట్టుకోండి, లేకుంటే ఏం అవసరం లేదు, ఇలాగే తినచ్చు. పచ్చడి రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరు ఊరుతుందండి, ఎంత బాగుందో. పచ్చిమిర్చి, ఉప్పు అంతా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. కారం తక్కువ తినాలి తక్కువ, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, అట్లా వేసుకోవచ్చు. కానీ పచ్చళ్ళకంతా కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, పుల్లగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. చూడండి అయిపోయింది. ఒక స్టవ్ బంద్ చేసి మూత పెడతాం. ఒక 10 నిమిషాలంటే మగ్గిపోతుంది అన్నట్టు బాగా ఆ వేడికే. ఈ చూడ పచ్చడి చూడండి, ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఎంత టేస్టీగా కనిపిస్తుందో చూడండి. తింటేనే ఆ టేస్ట్ తెలుస్తుందండి, చెప్పేదానికి రాదు ఆ టేస్ట్ ఎట్లా ఉండేది. మీరు కూడా తిని చూస్తే తెలుస్తుంది. చూడండి ఎంత బాగుందో, రోటి పచ్చడిలాగే ఉంది. చూడండి ఎంత బాగుందో. మరీ ముద్దగా లేకుండా, మరీ లిక్విడ్గా లేకుండా ఇలా ఉంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలా నెయ్యి వేసుకొని మళ్ళీ నెయ్యి కలిపేసుకొనేసి చూడండి టేస్ట్ ఎంత బాగుంటుంది. అట్లా ఇలా తింటే ఉంటుంది, సూపర్ ఉంటుందండి. తింటా అంటే తినాలనిపిస్తుంది, తింటా అంటే తినాలనిపిస్తుంది.
సూపర్ అండి, చాలా టేస్టీగా ఉంది. పచ్చడి అలాగే ఉంది, సంకటి కూడా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ఇందులో పప్పు కూడా చేసుకోవచ్చు, బుడంకాయ పప్పు అలా. కానీ పప్పు కన్నా పచ్చళ్ళే చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. ఏ పచ్చడైనా చేసుకోవచ్చు, కానీ స్పైసీగా పుల్లగా అట్లా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది.